దత్త భక్తులకు శ్రీ దత్త ఛానల్ స్వాగతం. ఫాల్గుణ పౌర్ణమి పద్నాలుగవ మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పవిత్రమైన రోజున దత్తపాదుకలు శ్రీ ఈశ్వర గారి నరహరి శర్మ వేములవాడ గారి నిర్వహణలో ప్రారంభించబడింది. ఇందులో కేవలం శ్రీ దత్తాత్రేయులు, శ్రీ శ్రీపాద శ్రీవల్లభ, నరసింహ సరస్వతి వార్లకు సంబంధించిన సమాచారం మాత్రమే ఉంటుంది. మీరు కూడా వీరికి సంబంధించిన విషయాలను, సంక్షిప్తమైన సమాచారాన్ని, బోధనలను తెలపండి. మీరు సందర్శించిన దత్తక్షేత్రాల గురించి, అక్కడ ఉన్న దత్తపాదుకల గురించి సంక్షిప్తంగా తెలపండి. సామూహికంగా గురుచరిత్ర పారాయణం చేసే దృశ్యాలు కానీ, లేక నాలుగు ఐదు నిమిషాల లోపల శ్రీ దత్తుని స్తోత్రములు కానీ పఠించే పారాయణాలు చేసే సందర్భాన్ని కానీ స్క్రీన్పై కనిపించే లింకుకు మీ సెల్ ఫోన్ గాట్ చే షూట్ చేసి పంపండి. శ్రీ దత్తుని గురించి చాలా సమయంలో ఉపన్యాసాలు, ప్రవచనాలు, దీర్ఘంగా ఉండే డిజిటల్ వ్యాసాల పోస్టులు చేయకండి. దత్తభక్తులు మన కోసం కేటాయించే షార్ట్ టైంను దృష్టిలో ఉంచుకొని వ్యవహరించండి కోరుతున్నాము. ఇంకా వివరాలు తెలుసుకోవాలని ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న coordinator cell number eight one two five six two three double eight zero మరియు nine one double zero five six three six seven five and nine two nine triple five three eight double five లకు రాత్రి ఏడు నుంచి తొమ్మిది మధ్యలో మాత్రమే కాంటాక్ట్ చేయగలరు. శ్రీ జయ గురుదత్త.